గత ప్రభుత్వ బాధితులంతా ఫిర్యాదులతో తరలివస్తున్నారని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. అనంతపురం ఆర్అండ్బి అతిథి గృహంలో మంత్రి పయ్యావుల కేశవ్ జిల్లా స్థాయి ప్రజాదర్బార్ నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన బాధితులతో మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకున్నారు. పరిష్కారం చేయగలిగిన సమస్యలు వెంటనే పరిష్కారం చేసేలా అక్కడికక్కడే సంబంధిత అధికారులకు ఆదేశించారు. ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకంగా ఓ విభాగాన్ని ఏర్పాటు చేయడానికి లోకేష్ ప్రయత్నం చేస్తున్నారని కేశవ్ తెలిపారు.
సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలు ఇవాళ దృష్టికి వస్తూ ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, సామాజిక సమస్యలు ఉన్నాయి, పౌర సమాజానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, ఉద్యోగులకు సంబంధించినటువంటి ఉన్నాయి, మహిళలకు సంబంధించినవి ఉన్నాయి. ఉద్యోగస్తులకు పద్దెనిమిది నెలలుగా జీతాలు రానటువంటి సంఘాలు కూడా ఉన్నాయి. వాళ్ళు వచ్చి అర్జీలు ఇస్తూ ఉన్నారు. మరి నిరుద్యోగ యువకులు వచ్చి కనపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురయ్యి వైఎస్ఆర్సీపీ నేతల దౌర్జన్యంతో భూములు ఆక్యుపై చేశారు అన్నటువంటి వాళ్ళు వాళ్ళు వచ్చి అర్జీలు ఇస్తూ ఉన్నారు. ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా ఓపికగా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా తొందరలోనే దీనికి ఒక బ్యాక్ ఎండ్ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడానికి లోకేష్ గారు ఇప్పటికే ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి గతంలో ఏదైతే ఉందో గ్రీవెన్స్ రిడ్రెసల్, ఊరికి ఏదో అర్జీ ఇచ్చామా కింద కొన్ని రసీదు వచ్చిందా కాకుండా మధ్యలో ఒక అనలిటిక్స్ ఆయన చేసుకుని ఇవి ఎంత మేరకు మనం పరిష్కృతం చేయగలుగుతున్నాం, ఎక్కడ ఇబ్బందులు వస్తున్నాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, దాన్ని బట్టి ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయాలు మార్చుకోవాలన్నటువంటి దాని మీద కసరత్తు ఇప్పటికే చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు లోకేష్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఇది జనజీవనానికి ఎంతో మెలుగు రిలీఫ్ ఇచ్చేటువంటిది. ఊరికే ఇంతకుముందు గవర్నమెంట్లో అర్జీ ఇచ్చేవాళ్ళము, రసీదు వచ్చేది తప్ప దానికి రిజల్ట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ రిజల్ట్ ఓరియంటెడ్గా ఎట్లా పోవాలి అనేటువంటి దాని మీద కూడా ప్రభుత్వం చేస్తుంది. అంత లోపల తాత్కాలికంగా వచ్చినటువంటి ప్రతి అర్జీని కూడా తీసుకుని పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం. Thank you.